వందే మాతరం. నేను మీ journalistnavatha. 500 రూపాయలు ఉంటే ఆడోళ్ళు ఏం చేస్తారు? చేతులకు గాజులు కొనుక్కుంటారు, బొట్లు కొనుక్కుంటారు, క్లిప్పులు కొనుక్కుంటారు, చెవులకు కమ్మలు కొనుక్కుంటారు, ఇట్లా అవన్నీ కొనుక్కోవడానికి చూస్తుంటారు కదా. కానీ మతోన్మాదాన్ని నిండిన మహిళలు 500 ఉంటేనట ఉగ్రవాద శిక్షణ తీసుకుంటారట. హరే, ఇది నిజం. పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ జైషే తన కార్యకలాపాలను విస్తరించేందుకు మహిళలతో కూడిన ఓ ఉగ్రవాద గ్రూపును తయారు చేసింది. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. దీని మీద మన ఛానల్లో చాలా వీడియోస్ చేశాం. ఇక దీనికి అధ్యక్షత వహిస్తుంది మసూద్ అజార్ సోదరి సాదియా అజార్. ఇక ఈ విషయం కూడా నేను మీతో చెప్పిన. జమాతుల్ ముమీనాత్ పేరుతో ఒక ప్రత్యేక యూనిట్ని తయారు చేసింది. కొద్ది వారాల వ్యవధిలోనే వేల సంఖ్యలో మహిళల్ని ఆకర్షించింది ఈమె. ఈ విషయాన్ని స్వయంగా మసూద్ అజారే సోషల్ మీడియా వేదికగా వెల్లడించడం ఇక్కడ గమనార్హం. ఉగ్రవాద సంస్థ మహిళా విభాగంలో నియామకాల సంఖ్య పెరుగుతోందని జైషే చీఫ్ మసూద్ అజార్ అందులో పేర్కొన్నారు. ఇప్పుడు జిల్లా యూనిట్లను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. జైషే మహిళా విభాగంలో నియామకాల సంఖ్య పెరుగుతోంది. చాలా తక్కువ సమయంలోనే 5,000 మందికి పైగా మహిళలు చేరారు. ఇదంతా అల్లా దయ వల్లే జరిగింది. చాలా మంది సోదరీమణులు నియామకం పొందిన వెంటనే తమ మానసిక స్థితి మారిపోయినట్లు చెబుతున్నారు. జీవిత లక్ష్యాన్ని గ్రహించినట్లు చెప్పారని వెల్లడించింది. ఏంది జీవిత లక్ష్యం? ఏంది అల్లా దయ? నాకు అర్థం కావట్లేదు. అల్లా దయతోటి ఏమంటారు, మంచిగా ఎదగాలి, మంచి పొజిషన్లోకి రావాలి, నలుగురు మెచ్చేలాగా బ్రతకాలి అని కోరుకోవాలి. కానీ అల్లా దయ వల్ల మతోన్మాదులుగా మారిపోతున్నారు, జీవిత లక్ష్యం ఎదుటోని చంపడమే రక్తపాతంలాగా చూస్తున్నారని చెప్పడం నాకు అర్థం కావట్లేదు. మీకేమైనా అర్థమైతే కామెంట్ చేయండి. ఇక వీళ్ళు జిల్లా యూనిట్లను ఏర్పాటు చేస్తారట. అంటే ప్రతి జిల్లాకు ఒక ముంటాజియా అంటే మేనేజర్ ఉంటారట. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్గా మారుతుంది. కాగా పలు నివేదికల ప్రకారం జమాతుల్ ముమినాత్ కోసం నియామక డ్రైవ్ ఈ ఏడాది అక్టోబర్ 8న జైషే ప్రధాన కార్యాలయం మర్కజ్ ఉస్మాన్ ఓఆలీలో ప్రారంభమైంది. ఏసినో లేచిండ్రు మనోళ్ళు బాంబులు, వాళ్ళంతా సచ్చేదాకేస్తే పీడ వదిలిపోయేది. సచ్చిందా లేదా చూసి ఇలాంటోళ్ళు బతికుంటే ఎంత ప్రమాదం చూడండి, సస్తే పీడపోయేది. ఈ డ్రైవ్లో భాగంగా పాక్లోని బహవల్పూర్, ముల్తాన్, సియాల్కోట్, కరాచీ, ముజాఫర్బాద్, కోట్లీ నుంచి మహిళలను ఉగ్రవాద సంస్థల్లోకి చేర్చుకున్నారు. ఈ సంస్థలు చేరాలంటే 500 ఉంటే చాలట. 500 ఫీజు కడితే 40 నిమిషాల ఆన్లైన్ శిక్షణిస్తూ మహిళల్ని ఉగ్రవాదం వైపు మళ్లించే ప్రయత్నాలు జరుగుతున్నాయని భద్రతా వర్గాలు అనుమానిస్తున్నాయి. ఈ లెక్కన రానున్న రోజుల్లో పాకిస్తాన్లో ప్రజల కంటే ఉగ్రవాదులు ఎక్కువ ఉంటారు. అంటే ఇప్పుడు ఏమైనా తక్కువ ఉన్నారా? కొంచెం మహిళలు ఉండేటోళ్ళు కాదు, ఇప్పుడు వాళ్ళు కూడా. అంటే పాకిస్తాన్ అంటేనే ఉగ్రవాదుల దేశం. ఖేల్ ఖతం, దుకాన్ బంద్, క్లియర్ అయిపోతుంది. మనుషులు ఉండరు, రాక్షసులు మాత్రమే ఉంటారు. ఈడ తిననీకి తిండి లేదు కానీ 500 కట్టాట ఆడోళ్ళు ఈరోజు ఉగ్రవాదాన్ని 45 నిమిషాల్లోనే నేర్చుకుంటారట. పిచ్చముండలు.
ఐఎస్ఐఎస్, హమాస్, LTTE తరహాలో ఫిదాయిన్ అంటే ఆత్మాహుతి దాడులు నిర్వహించడానికి ఈ మహిళలతో ఉగ్రవాద బ్రిగేడ్లను ఏర్పాటు చేయడమే ఈ వ్యూహం వెనుక ఉన్న ప్రధాన లక్ష్యంగా తెలుస్తోంది. తుఫ్ఫత్ ఉల్ ముమినాత్ అంటే మహిళా విశ్వాసులకు బహుమతి అని అర్థం. మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఈ కోర్సును ఎన్క్రిప్ట్ చేసిన టెలిగ్రామ్ గ్రూపులు, JEM media విభాగాలకు అనుసంధానించిన సోషల్ మీడియా హ్యాండిల్స్, అనుబంధ మదర్సా నెట్వర్క్ల ద్వారా ఉన్నాయి. జిహాద్ త్యాగం, వినయాన్ని అర్థం చేసుకోవడం వైపు ఆధ్యాత్మిక ప్రయాణంగా రూపొందించిన దానిలో మహిళలు పాల్గొనడానికి కోర్సు నమోదు రుసుము 500 పాకిస్తానీ రూపాయలు. త్యాగం, వినయం, ఆధ్యాత్మిక ప్రయాణం అంటే ఆత్మాహుతి దాడి ద్వారా వందలు చంపడమా? ఇలా ఆడోళ్ళు కాదు, రాక్షసులు. రాక్షసులు ఉండేటోళ్ళు, మహిళా రాక్షసులు ఉండేటోళ్ళు అని, ఆడ రాక్షసులు ఉండేటోళ్ళు, ఆడ రాక్షసుల్ని దేవుళ్ళు సంహారం చేసిందని ఇన్నా, ఇప్పుడు ఇలా చూస్తున్నా. అంటే 500 పాకిస్తానీ రూపాయలు అంటే ఏమనుకుంటారు? భారత కరెన్సీ ప్రకారం 150 రూపాయలు మాత్రమే. నవంబర్ 10, 2025న జరిగిన ఢిల్లీ ఎర్రకోట పేలుడులో అదే మహిళా బ్రిగేడ్ జమత్ ఉల్ ముమినాటీస్ ప్రమేయం ఉందని ఇప్పుడు అనుమానిస్తున్నారు. ఈ విభాగంలో భాగమైన డాక్టర్ షహీనా షాహిద్ భారతదేశంలో దాని కార్యకలాపాలకు నాయకత్వం వహిస్తున్నట్లు అనుమానించారు. ఇక ఆపరేషన్ సింధూర్ గ్రూప్ స్థావరాలను ధ్వంసం చేసిన వెంటనే డిజిటల్ హవాలాను సులభతరం చేయడానికి, దాని కార్యకలాపాలను ఆర్థిక సహాయం చేయడానికి నిధులను సేకరించడానికి JEM easy పైసా, సదాపే వంటి డిజిటల్ వ్యాలెట్ల ద్వారా విరాళాలను స్వీకరిస్తున్నట్లు ప్రకటించింది. అడుక్కోవడం తప్పు కదా, మీ దాంట్లో అడుక్కొని మరీ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నారు అని అంటే మీరు నిజంగా అల్లా చెప్పిన మార్గాన్ని ఎలా అనుసరిస్తున్నట్టు? మీ మతంలో అడుక్కోవడమే తప్పు కదా, ఇప్పుడు ఎట్లా అడుక్కుంటారు? సిగ్గు లేదు. ఎదుటోని చంపడానికి, శిక్షణ ఇవ్వడానికి పైసలు అడుక్కుంటారంటే మీరు మనుషులా లేకపోతే ఇంకేమైనా పందులు? JEM 2000 కంటే ఎక్కువ యాక్టివ్ డిజిటల్ వ్యాలెట్ ఖాతాలను నిర్వహిస్తుంది. ఏటా 2.8 నుంచి 3.2 మిలియన్ల అమెరికా డాలర్ల దీని ద్వారా తరలిస్తోంది. అంటే 150 రూపాయలతో ఒక ఆడదానిలో అమ్మతనాన్ని చంపేసి రాక్షసిగా మార్చేసి తనను తాను దహించుకోవడంతో పాటు వందల మంది రక్తపాతాన్ని సృష్టించడానికి సిద్ధమవుతుంది. మన ధర్మంలో ఆడవాళ్ళు సృష్టికి ప్రతి సృష్టిని చేసి వంశాభివృద్ధి చేస్తారని పూజిస్తాం. అక్కడ కోరికలను తీర్చి వంటింటి కుందేలుతో పాటు వాళ్ళ యొక్క ఉన్మాదానికి ప్రాణాలనిచ్చేదానిగా చూస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, మతానికి ధర్మానికి తేడా ఉందా లేదా? మన ధర్మానికి మించిన గొప్పది ఉందా అని కామెంట్ సెక్షన్లో. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.